ఎన్ని ఆర్థిక ఇబ్బందులున్నా చేనేతలపై కూటమి ప్రభుత్వం ఆదరాభిమానాలు చూపుతోందని బాపట్ల జిల్లా చీరాలలోని నేతన్నలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. సీఎం చంద్రబాబు మగ్గాలకు ఉచిత విద్యుత్, నేతన్న భరోసా ప్రకటించడంతో వారిలో ఆనందం వెల్లివిరిసింది. దీనికి తోడు ఇటీవల ఒక జిల్లా ఒక ఉత్పత్తి కింద చీరాలలో తయారయ్యే కుప్పడం చీరకు జాతీయ అవార్డు రావడంతో నేతన్నల సంతోషం రెట్టింపైంది. సమస్యల పరిష్కారానికి కూటమి ప్రభుత్వం ఒక ప్రణాళికతో ముందుకెళ్తూ ఉండటంతో చేనేత రంగం పూర్వ వైభవానికి భరోసా లభించిందని నేతన్నలు చెబుతున్నారు.
కరెంటు ఉచితంగా ప్రకటించడము, అది చేనేతలకి ఒక అదనపు ఆదాయ లబ్ధిగా చేకూరడము మాకెంతో సంతోషంగా ఉంది. దీనితో పాటు అంతర్జాతీయ స్థాయిలో మా చేనేతకి అంటే కుప్పడం చీరకి, చీరాల చేనేతకి ఒక గుర్తింపు రావడం, భౌగోళిక గుర్తింపు రావడం మాకు చాలా సంతోషంగా ఉంది.
ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత చేనేతకి చాలా మేలు జరిగిందండి. ప్రముఖంగా చేనేత వస్త్ర ఉత్పత్తులు పెరిగినాయండి. గత ప్రభుత్వం ఈ చేనేతని చాలా అశ్రద్ధ చేసి 24,000 వేసి చేయి దులుపుకుంది. కానీ అలాగా ఈ ప్రభుత్వం అలా కాదండి. ఈ తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆర్థికంగా కానీ ప్రతి విషయంలోని కూడా అభివృద్ధి అన్నది కనిపిస్తుందండి.
చేనేత కుప్పడం చీరకు జాతీయ అవార్డు లభించడం కూడా ఒక్కసారిగా రాష్ట్రం అంతా చీరాల వైపు చూడటం జరిగింది. తద్వారా మా దగ్గర ఉన్నటువంటి నిల్వలన్నీ కూడా అమ్ముడుపోవడం జరుగుతుంది. ఆ విధంగా వ్యూవర్స్కి మళ్ళీ పని కల్పించగలుగుతున్నాం.
చేనేత మీద జిఎస్టీని ఎత్తివేస్తున్నారు. 25,000 చేనేతలకు ఇచ్చేదానికి చంద్రబాబు నాయుడు గారు ప్రకటించున్నారు. కూటమి ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
చేనేతలకు పూర్వ వైభవం రావాలంటే ఈ చేనేత ప్రత్యేకమైన ఈ శారీసు కుప్పడం చీరలో గుర్తింపు పొందినటువంటి మన బాపట్ల జిల్లా చీరాల ప్రాంతం. ఈ చీరల్ని దేశ విదేశాల్లో కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మార్కెటింగ్ చేస్తే చేనేతలకు చాలా మేలు జరుగుతుందని మా అభిప్రాయం. అట్లానే నారా చంద్రబాబు నాయుడు గారు ఖచ్చితంగా ఈ కార్యక్రమాన్ని అమలు చేస్తారని మరీ మరీ ప్రార్థిస్తూ ఉన్నాం.